Hi friends, welcome to Nagaraju G.N channel. మళ్ళీ శనివారం రోజు అయితే వీడియో అయితే తీయడం జరుగుతుంది. సెప్టెంబర్ 7వ తారీఖు మళ్ళీ శనివారం రోజు అయితే ఈ వీడియో తీయడం జరుగుతుంది. మళ్ళీ ఇక్కడ రామన్న ఎద్దులు ఎన్ని తెచ్చినాడు, ఏ విధంగా అయితే ఉన్నాయో చూద్దాము. ఫస్ట్ జత చూసుకోవచ్చు. మళ్ళీ దూడ్ల పైకి అయితే ఉన్నాయి, ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి. చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో, మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. మనకి ఏ ధరలో చెప్తారో కనుక్కుందాము. చూసుకోవచ్చు ఏ సైజుల్లో అయితే ఉన్నాయో. అన్న నమస్కారం అన్న, ఏం చెప్తున్నారు నవి?
నమస్కారం అబ్బా. ఇవి 1.80 చెప్పిన.
1.80. పళ్ళు 2 ఆరు బళ్ళ?
6 బళ్ళు.
2 ఆరు బళ్ళు. పనికి ఏ విధంగా వస్తాయి?
పనికి ఇప్పుడు ఎట్టున్నావు అట్టే చెప్పిన రైతులు.
ఒకే పక్కే, రెండు సైడ్లు రావు.
ఒక సైడ్
రెండు సైడ్లు రావు. చూసుకోవచ్చు ఫ్రెండ్స్. మళ్ళీ ఒకే సైడ్ అయితే చెప్పడం జరిగిందంట. ఆరు బళ్ళతో అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదా, మంచి కలర్లో అయితే ఉన్నాయి. మళ్ళీ మీకు ఎద్దులు నచ్చినట్టయితే రామన్న లాస్ట్లో నెంబర్ ఇస్తాడు, నెంబర్కి అయితే కాల్ చేసుకోవచ్చు. అన్న మీరు మా ఎన్ని కార్డులు తెచ్చినారన్న?
మనం 5 కార్డులు ఉండవు.
5 కార్డులు. 5 కార్డులు అయితే ఉన్నాయట. మళ్ళీ ఈ 5 కార్డులో మీకు ఏ జత వచ్చినా కానీ అన్నగారు కాల్ అయితే చేసుకోవచ్చు. సరేలే. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇంతకు ముందు చూసినాం కదా ఈ కార్డు. మళ్ళీ ఇక్కడ సింగల్ ఎద్దు ఉంది, పెద్ద సైజులో అయితే ఉంది. మళ్ళీ ఇది ఏ ధరలో అయితే చెప్తాడో కనుక్కుందాము.
ఇదే ఉన్నావు.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ సింగల్ ఎద్దు అనేది
సింగల్ అబ్బా.
భారీ సైజులో అయితే ఉంది సింగల్ ఎద్దు. మళ్ళీ ఏ ధరలో అయితే చెప్తాడో కనుక్కుందాము. అన్న ఏం చెప్తున్నావు అనేది?
ఇది 82 చెప్పినానప్ప.
82. పళ్ళు ఏమన్నా?
లేదు, కడబోలు వేసింది.
కడపలు. ఏ పక్క వస్తుంది?
ఇది ఎడం పక్క.
ఎడం పక్క, లెఫ్ట్ సైడ్. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ 80, దీని ధర వచ్చి 82,000. మళ్ళీ ఎడం పక్క అయితే వస్తుందట. మళ్ళీ పైన గ్యారెంటీ అయితే ఇస్తానంటున్నాడు రామన్న. మళ్ళీ మీకు ఎద్దు నచ్చినట్టయితే నెంబర్ చెప్తాడు ఫైనల్లో, ఆ నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. ఇక్కడ జత ఏం కదా సింగల్ సింగల్ ఉన్నాయి. మళ్ళీ ఇవి ఏ ధరలు ఎత్తుకోవడం కనుక్కుందాం. అన్న ఇదేం చెప్పినావు అనేది?
ఇది 92 చెప్పిన.
92.
అది 88 చెప్పిన.
పళ్ళు ఉండు, పళ్ళు వేసిందా?
పళ్ళు ఇది వేసింది.
ఏ పక్క వస్తుంది?
ఇదే ఏ ఎడం పక్కే ఇది కానీ ఎడం పక్కే.
ఇది కానీ లెఫ్ట్ సైడే. 92 అన్నావు కానీ దీని ధర 92. ఇది కానీ లెఫ్ట్ సైడ్లో అయితే వస్తుందట. మళ్ళీ అటు సైడ్ ఉంది అది. ఇదేం చెప్పినారు?
అది 88 చెప్పిన. 6 బళ్ళు ఉంది ఇంకా.
88. ఆరు బళ్ళు. ఇది ఏ పక్క వస్తుంది?
అది రెండు పక్కలు వచ్చింది.
ఇది రెండు పక్కల.
ఏ పక్కన కట్టుకోవచ్చు.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ దీని ధర వచ్చి 82,000.
88.
88. ఆరు బళ్ళతో అయితే ఉందంట. దీని ధర 88,000. ఆరు బళ్ళు, రెండు సైడ్లు అయితే గ్యారెంటీ అయితే ఇస్తాడు అన్నగారు. మళ్ళీ ఈ మూడు అయితే సింగిల్ సింగిల్గా అయితే ఉన్నాయి. మళ్ళీ సింగిల్ సింగిల్గానే ఇస్తాడు. మీకు నచ్చినట్టయితే ధరలు మాట్లాడుకోవచ్చు అన్న దగ్గర అయితే. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇక్కడ ఈ ఈ కాడికని రామంది ఏ ధరలు అయితే చెప్తాడో కనుక్కుందాం. ఏం చెప్పినావు నువ్వు?
ఇవి 1.45 చెప్పినానబ్బా.
1.45. పళ్ళు కలిపినావా?
పళ్ళు కలిపినావు.
పనికి ఏ విధంగా వస్తాయి?
ఇప్పుడు ఎట్టున్నావు అట్లే.
ఇప్పుడు ఎట్టుంటే అట్టేనా?
అది రెండు పక్కలు వచ్చింది, ఇది రాదు.
ఇది రైట్ సైడ్, అది రెండు పక్కలు వస్తుందంట. మళ్ళీ ఇటు ధర వచ్చి 1,40,000 అయితే చెప్పడం జరిగింది. మళ్ళీ చూసుకోవచ్చు ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయో. అన్న ఇవి ఏం చెప్పినాను కాడివి?
ఇవి 1.60 చెప్పిన.
1.65. పళ్ళు కలిపినావే?
పళ్ళు కలిపినావు.
పనికి ఏ విధంగా వస్తాయి?
పని కట్టలే వీటిని.
అక్కడ రైతులు ఏం చెప్తున్నారు?
రైతులైతే రెండు సైడ్లు చెప్పినారు, ఇక్కడైతే ప్రస్తుతానికి కట్టలేదు మనం.
చూసుకోవచ్చు ఫ్రెండ్స్. మళ్ళీ ఇక్కడైతే రెండు సైడ్లు చెప్తున్నారంట రైతులు అయితే అక్కడ. మళ్ళీ మనమైతే కట్టలేదు అంటున్నాడు రామన్న. రేట్ ఏమన్నావు నువ్వు?
1.60 చెప్పినానప్ప.
1.65. మళ్ళీ ధరలు ఏమన్నా మాట్లాడుకోవచ్చా? ఫిక్స్ ఏమన్నా? ఫిక్స్ ఏం లేదు కదా.
ఫిక్స్ అయితే లేదు,
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఫిక్స్ అయితే లేదంటున్నాడు రామన్న. మళ్ళీ ధరలు అన్నీ మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ అయితే లేదు.
ఫిక్స్ అయితే లేదు.
ఇక్కడ ఏమన్నా రైతులు వచ్చి కట్ చూపెడతారా?
కడిచి పెడతాం.
ఏమేమి కట్ చూపెడతారు ఇక్కడ?
గుంటగా బండి వాళ్ళు ఏది కావాలంటే అది కట్టుకోవచ్చు.
కరెక్ట్ చూసుకోవచ్చు. సరేనా, మీ నెంబర్ చెప్పాను.
99 08 98 74 19.
99 08 98 74 19. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మన రామన్ తోటి ఎద్దులు చూసినారు ఈ వారం సంబంధించి. మళ్ళీ అన్ని రకాలుగా అయితే బాగానే ఉన్నాయి. మళ్ళీ సింగల్ సింగల్ ఎద్దులు కానీ చాలా అయితే 3 ఎద్దులు అయితే ఉన్నాయి. మీకు నచ్చినట్టయితే రామానికి అయితే కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోవచ్చు. మనకు ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తెలుగులో మాత్రం కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఈ శనివారం సంబంధించి ఈ విధంగా అయితే ఉన్నాయి చూసినారు కదా రామన్ తోటి ఎద్దులు.